మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుయాద్ నగర్ మండలం మా ఊరు నాయకులగూడెం మేము దాదాపుగా గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ యొక్క మేడారం రావడం జరుగుతుంది ఈ యొక్క అమ్మవారి యొక్క జాతర మరో కుంభమేళాన్ని తలపిస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత గారి సర్కారు ఎంతో పదిశాస్త్రంగా తీసుకొని ఈ యొక్క మేడారాన్ని అభివృద్ధి చేసి తరతరాలుగా నిలిచిపోయే ఈ యొక్క తరతరాలుగా జనం చెప్పుకునేటట్టుగా ఈ యొక్క రూపుదిద్దారు ఈ యొక్క కార్యక్రమం ఎంతో పాశ్చాత్యంగా తీసుకొని అలాగే సీతక్క సౌక సౌకర్యాలు ఎటువంటి లోటు లేకుండా కూడా సీతక్క మరి జనాలకి ఎటువంటి లోటుపాటు లేకుండా దగ్గరుండి ప్రతి ఒక్కటి కూడా ఆమె ప్రయత్నిస్తూ అలాగే మా ఖమ్మం జిల్లా మంత్రివర్యులు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక పట్టుదలతో చేసి ఈ యొక్క కార్యక్రమం ఎంతో అభివృద్ధి చేసి మరి మేము ఒక మా ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వందల మంది రావడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ వెహికల్స్ పెట్టుకొని కొంతమంది ఆర్టీసీ బస్సులు రావడం కూడా జరిగింది మరి ఈ యొక్క దేవ దేవ దేవాస్థానం సాగర వారికి కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాది యొక్క నాయకులగూడెం కూడా మండలం నుంచి మేము దగ్గర దగ్గర ఒక మూడు వందల మంది దాకా వచ్చినాం మా గ్రామం నుండి మేము పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది అమ్మవారు ఎంతో మహిమగలవారు మరి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చిన భక్తులకు ప్రజలకు అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆయు అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా క్షేమంగా మళ్ళీ వచ్చిన గ్రామాలకే క్షేమంగా వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ దేశ సమ్మక్క తల్లి సారక తల్లి నా పేరు ఎర్ర కుమార్ నేను ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ లైన్మెన్ మాది తొరూర్ అండి తొరూరు మండలి గుర్తూరు మేము పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఈ సమ్మక్క సారక జాతరలకు ఇచ్చేసే దేవ దేవులను ఇద్దరిని దర్శనం చేసుకొని మంచిగా ఆయు ఆరోగ్యాలతోటి వండుకుంటూ బాగబోతున్నాము మరియు ఈసారి కాంగ్రెస్ గవర్నమెంటు మంచిగా డెవలప్ చేసి వాళ్ళ పురాతనమైన శిల వాటిని అందరికీ ప్రజలకు తెలియజేసేటట్టు వారి యొక్క మే సమ్మక్క సారల పుట్టుకలు వారి యొక్క పెళ్లిళ్ళు వారి యొక్క ఉండు వాళ్ళ వారికి సంబంధించిన అన్ని ప్రజలకు తెలియజేసేటట్టు మంచిగా చేసింది గవర్నమెంట్ మాకు కూడా మంచిగా దర్శనం అయింది మేమందరం ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ సమ్మక్క సారక జాతరలో ప్రజలు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇంతవరకు ధన్యవాదాలు నా పేరు తన్మాయి నేను హైదరాబాద్ నుంచి వచ్చాను పైన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంది చాలా బాగా అభివృద్ధి చేశారు రేవంత్ రెడ్డి సార్ గారు మంచిగా అన్ని స్పెషలిస్టిస్ చేశారు అంత జనాలు కూడా మంచిగా ఉంది మంచి సౌకర్యాలు కల్పించారు అలాంటి రేవంత్ రెడ్డి సార్కు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేము నేను ట్రాన్స్జెండర్ తరఫున హైదరాబాద్ నుంచి వాళ్ళు తన్మయని చాలా సమ్మక్క సారలక్క జాతరను చాలా అభివృద్ధి పరిచాడు ఇలాంటి ఇంకా ఇంకా అభివృద్ధి పరచాలని ఇంకా రావాలని అతడే కోరుకుంటున్నాను నా మనస్ఫూర్తిగా